శ్రీ మద్దిలేటి స్వామి నరసింహస్వామి ఆలయంలో దసరా శరన్నవరాత్రుల సందర్భంగా దుర్గమ్మ అమ్మవారి విగ్రహం ఏర్పరచడం జరిగింది. ప్రతిరోజు అమ్మవారిని ప్రత్యేక రూపాలతో అలంకరించడంతో భక్తులకు దర్శనం ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఆలయంలో చండీ హోమాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. దసరా పండుగ అనంతరం ఈరోజు దుర్గమ్మ అమ్మవారి విగ్రహాన్ని నిమజ్జనం కొరకు మేళతాళాలతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి విగ్రహాన్ని నంద్యాల చిన్నచెరువు కట్టలోని నిమజ్జనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మధు మాట్లాడుతూ అమ్మవారికి దసరా శరన్నవరాత్రులతో అంగరంగ వైభవంగా అమ్మవారికి పూజలు నిర్వహించడం జరిగిందని, భక్తి శ్రద్ధలతో హోమాలు నిర్వహించామని, అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ ఈ రోజు అమ్మవారి విగ్రహాన్ని నిమజ్జనం చేయడం జరిగిందని తెలిపారు.
పక్కనే రండి అన్న కొంచెం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ రోజుల్లో వేయాలా, మళ్ళీ తీసుకొని ఇట్లా వేయాలా? అయ్యి భలే కదండి ఈరోజు. రోజు ఆ లైటింగ్లో పెట్టి ఈరోజు ఎండ పడేసరికి చక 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 అంటుంది.
పోదరమ్మా, నవ్వి పోదరా. భవానీ మాతాకి. ఆ, ఉండండి. ఇక్కడ జాగ్రత్త జాగ్రత్త, బరువు బాగుంది. ఆడ ఆగాల చూడండి. దుర్గా భవానీ మాతాకి, దుర్గా భవానీ మాతాకి, దుర్గా భవానీ మాతాకి. కిందికి దిగాల, కిందికి దిగాల, చాలు చాలు. కిందికి దిగాలి, కిందికి దిగాలి అందరూ. అందరు కిందికి రాలి, కిందికి రాలి, కిందికే, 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 కిందికే. ఈ వాళ్ళకు రావాలా, వెనక పట్టుకోవాలా. దుర్గా భవానీ మాతాకి, దుర్గా భవానీ మాతాకి, దుర్గా భవానీ మాతాకి, దుర్గా భవానీ మాతాకి, దుర్గా భవానీ మాతాకి. వెనక పట్టుకొని వంగుతుంది.